తెల్ల జుట్టు సమస్య అబ్బబ్బబ్బబ్బా! ఇదైతే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి ఉన్న సమస్యనే. దీనికోసం రెమెడీ చేసుకొని, తలకు పెట్టుకొని, గంటల కొద్దీ వెయిట్ చేసి, తల స్నానం చేసి, ఇదంతా రిస్క్ కంటే కేవలం ఆయిల్ పరంగా మనము తలకి అప్లై చేసుకుంటే తెల్ల జుట్టుని కొద్ది కొద్దిగా నివారించుకోవచ్చు అనమాట. దాన్ని రాకుండా చేయాలి. ఏంటంటే మనం రాకుండా చేయాలంటే రెగ్యులర్గా మనము దానిని ఆపుతూ ఉండాలి. ఇలా ఆపాలంటే మరి రోజు తలస్నానం చేసి రిస్క్ చేసుకొని ఇదంతా ప్యాక్లు అయితే చేసుకోలేం కదా, అదంతా పెద్ద ప్రాసెస్ కదా. అందుకని మీరు ఈ ప్రాసెస్లో చేసుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే మీకు తెల్ల జుట్టుని నివారించుకోవచ్చు అనమాట. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా దీన్ని మీరు వాడుకోవచ్చు. ముందుగా పొయ్యి ముట్టించేసి, అంటే స్టవ్ వెలిగించి దానిపైన ఏదైనా కడాయి కానీ ఏదైనా చిన్న బౌల్ కానీ పెట్టేసి దాంట్లో కలుంజి సీడ్స్ని వేసి బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న దాన్ని మెత్తగా నూరుకోవాలన్నమాట. మిక్సీ జార్లో కానీ చిన్న రోల్లో కానీ వేసుకొని బాగా మెత్తగా అయితే నూరండి. ఓకే, మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. ఓకే, ఎందుకంటే ప్రాసెస్ అర్థం కావాలి కాబట్టి చివరి వరకు చూడమని చెప్తున్నాను. మీరు కనుక వీడియో నచ్చితే, ఇంకా నచ్చితే ఏం చేస్తారు, ప్రేమతో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీ లైక్ నాకు మంచి సపోర్ట్ కాబట్టి ఇంకిన్ని మరిన్ని వీడియోస్ తేవడానికి ఆ లైకే నాకు సపోర్ట్గా ఉంటుంది కాబట్టి లైక్ని ఇవ్వమని చెప్తున్నాను. ఓకే, మీరు ఇలా వేయించుకున్న దాన్ని మెత్తగా పౌడర్ అయితే చేసుకోండి. మెత్తగా ఎంత పౌడర్ చేసుకున్నా కూడా మనకి kalonji సీడ్స్ అనేటివి కొంచెం గరుకుగా మనకి అక్కడక్కడ ఉంటాయి కాబట్టి తలకి పెట్టినప్పుడు అది గరుకుతనం ఉండకూడదు, మెత్తగా ఉండాలి కాబట్టి కాస్త జల్లించుకోవాలన్నమాట. తెల్ల జుట్టుని నివారించడానికి బాగా వర్క్ చేస్తుంది కాబట్టి మనము కలోంజీ సీడ్స్ని తెల్ల జుట్టు కోసం బాగా తీసుకున్నట్టయితే రాకుండా చేస్తుంది అనమాట. ఇందులో నేను ఇక్కడ వేసుకుంది ఏంటంటే ఆవాల నూనె. ఇది చాలా ఇంపార్టెంట్ అయింది. ఈ రెండు కూడా మన తెల్ల జుట్టుకు బాగా వర్క్ చేస్తాయండి. తెల్ల జుట్టు రాకుండా చేయడానికి ఆవాల నూనె కానీ తర్వాత kalonji సీడ్స్ కానీ చాలా బాగా వర్క్ చేస్తాయన్నమాట. 2 స్పూన్ల kalonji సీడ్స్ పౌడర్ని తీసుకోండి. తర్వాత ఆవాల నూనెను దానికి తగినంతగా జోడించండి. ఎక్కువ మోతాదు అవసరం లేదు, ఎందుకంటే మనకు అక్కడ ఎంత కావాలో అంతవరకు వేసుకోండి. 2 స్పూన్లు కానీ 1 స్పూన్ సగం కానీ అలా వేసుకొని దాన్ని బాగా కలిపేసి మీరు దీన్ని తలకి ఎక్కడెక్కడ తెల్ల వెంట్రుకలు ఉంటాయో, లేదు తెల్ల వెంట్రుకలు లేని చోట కూడా రాసుకున్నా కూడా మనకి ఆవాల నూనె hair growth కూడా చాలా బాగా పనిచేస్తుంది. తెల్ల వెంట్రుకలు రాకుండా ఉంచడానికి బాగా వర్క్ చేస్తుంది. హెయిర్ స్మూత్గా ఉంచడానికి కూడా చక్కగా పనిచేస్తుంది అనమాట. వారానికి కనీసం 2 లేదా 3 సార్లైనా ఈ ఆయిల్ని మీరు తలకి అప్లై చేయడానికి టైం అయితే తీసుకోండి. మీకు ఎక్కువగా టైం లేని వాళ్ళు, బిజీ లైఫ్, బయట పని చేస్తున్న వాళ్ళు, బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ఇలా హడావిడిగా ఉండే వాళ్ళకి మాత్రం టైం ఎక్కువగా ఉండదు ప్యాకులు వేసుకోవడానికి, అదంతా చేసుకోవడానికి. కాబట్టి ఇలా ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని కానీ, లేదంటే kalonji సీడ్స్ పౌడర్ని కొట్టి ఒక పౌడర్ చేసి ఒక గ్లాస్లో మీరు స్టోర్ చేసుకొని పెట్టుకున్నా సరే, అప్పటికప్పుడు కాస్త నూనెని ఇలా అందులో కలిపేసి మీరు ఇలా పెట్టుకొని ఒక 2 గంటలు లేదా 3 గంటలు ఆయిలే కాబట్టి తలపైన మనకి ఎలాంటి ఇబ్బంది కలగదు కాబట్టి 2-3 గంటలు ఉంచేసుకొని తలస్నానం చేసుకోవచ్చు అనమాట. ఆవాల నూనెలో మనకి తగినంత పోషకాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, iron, magnesium, calcium, vitamin A, D, E వంటి పోషకాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇది జుట్టు పెరుగుదలకు చాలా బాగా వర్క్ చేస్తుంది. మనకి ఆవాల నూనె అనేది స్కిన్కు కానీ హెయిర్కు కానీ చాలా మంచి హెల్తీగా పనిచేస్తుంది అనమాట. దీన్ని వాడుకోవడం వల్ల తెల్ల వెంట్రుకలే కాదు, hair growth కూడా చాలా చక్కగా ఉంటుంది. వెంట్రుకలు కూడా చక్కగా బలంగా పనిచేసి వెంట్రుకల కుదుల నుంచి చివరి వరకు వెంట్రుకలు దృఢంగా ఉంచడానికి బాగా వర్క్ చేస్తుంది అనమాట. ఇక్కడ తీసుకున్న kalonji సీడ్స్ ఎంత తెల్ల జుట్టును రానివ్వవు, ఆవాల నూనె కూడా మనకి తెల్ల జుట్టును రానివ్వకుండా చేస్తాయి అనమాట. రెగ్యులర్గా యూజ్ చేసుకోండి తెల్ల జుట్టు సమస్య ఉన్న వాళ్ళు మాత్రం. ఇలా వీక్లీ 2-3 సార్లు ఈ ఆయిల్ని అప్లై చేసి మీరు 2 గంటలు ఉంచేసి ఏదైనా మంచి మైల్డ్ షాంపూతో తలస్నానం అయితే చేసుకోండి. ఓకే, మైల్డ్ షాంపూ కావాలనుకుంటే కూడా ఆ వీడియో కూడా ఛానల్లో ఉంది, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మీరు కెమికల్ ఉన్న షాంపూని అస్సలు యూజ్ చేసుకోకండి, ఎందుకంటే దానివల్ల హెయిర్ డ్యామేజ్ అవుతుంది కాబట్టి. మైల్డ్ షాంపూ కావాలంటే ఎండ్ స్క్రీన్లో నేను లేదంటే కార్డ్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఒక మంచి ఫుడ్ కూడా తీసుకోండి. చేపలు, గుడ్లు, పాలు, ఆకుకూరలు చాలా మంచి ఆహారం. ఇది తిన్నట్టయితే కూడా మీకు తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది.